ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం రెండు వందల ముప్పై ఒకటి, దశమ స్కందం, అధ్యాయం మూడు. ఇదంతా వింధ్య పర్వతం గురించి చెప్పుకుంటున్నాం కదా. శౌ శౌనకాది మహామునులారా, పరిస్థితి ఇలా విషమించడంతో ఇంద్రాది దేవతలందరూ కలిసి సృష్టికర్తను ముందు నిలుపుకుని రుద్రుణ్ణి శరణు వేడారు. ఉమాలలిత పంకజ గణాధ్యక్ష అష్టసిద్ధి విభూతిదాత మహామాయా విలాస స్థానమా పరమాత్మ వృషాంక అమరేశ కైలాసవాస అహిర్బుధ్న మాన్య మను మానద అజ స్వాత్మారామ శంభు గణనాథ దేవ గిరీశ మహావిష్ణుస్తుత విష్ణు హృదయ పద్మ నివాస మహాయోగరత యోగగమ్య యోగి విభు యోగీశ యోగ ఫలప్రద దీన రక్షాపర దయాసాగర ఆర్తి ప్రశమన ఉగ్రవీర్య గుణమూర్తి వృషధ్వజ కాలస్వరూప కాలకాల నమో నమః నమో నమః అంటూ అందరూ సాగిలపడ్డారు. ఉబ్బిలింగుడు పరవశించాడు, చిరునవ్వులు చిందించాడు. దేవతలారా, మీ స్తోత్రం నన్ను అలరించింది, ప్రసన్నుణ్ణయ్యాను. మీ మనోరథాలు ఏమిటో చెప్పండి, తీరుస్తాను అన్నాడు గంభీరంగా. సర్వదేవేశ గిరీశ శశిమౌళి, ఆర్తులకు సుఖ సంతోషాలు కలిగిస్తావు గనక శంకరుడు అయ్యావు. ఇప్పుడు మేమంతా ఆర్తులము, నిన్ను శరణు అంటున్నాం. మాకు శం కలిగించు. వింధ్య పర్వతమని ఒకటి ఉంది, మేరువుతో దానికి పంతము పోటీ. అదిప్పుడు శరీరం పెంచి సూర్యగమనాన్ని నిరోధించింది. లోకాలన్నీ అల్లల్లాడిపోతున్నాయి. దాని విజృంభణాన్ని నిలువరించు, లోకాలకు మేలు చెయ్యి. సూర్యుడే ఆగిపోతే ఇక కాలజ్ఞానం ఎలాగా? యజ్ఞ యాగాలు లేక, స్వాహ స్వధాకారాలు లేక మేమంతా జీవించేది ఎలాగా? ఎవరిని శరణు వేడాలి అని ఆలోచిస్తే మాకందరికీ నువ్వే స్ఫురించావు. ఈ ఆపద తొలగించడానికి నువ్వే సమర్థుడవు. మాకు మరొక దిక్కు లేదు, కాపాడు. దేవతలారా, మీకు నా మీద ఉన్న నమ్మకానికి సంతోషమే కాని నాకు అంతటి శక్తి లేదు. ఏ పర్వతాన్నైనా అణిచివేయగల సమర్థుడు రమాకాంతుడొక్కడే. అతడే మనకందరికీ ప్రభువు, సర్వకారణ కారణుడు. నేను వస్తాను, పదండి, వైకుంఠానికి వెడదాం. శ్రీహరితో విన్నవించుకుందాం, కష్టాలు కడతేరుస్తాడు అనడమేమిటి? శివుడి వెంట దేవతలందరూ బయలుదేరి వేగంగా వైకుంఠం చేరుకున్నారు. మీరు అధ్యాయం మూడు సంపూర్ణమైపోయింది. చాలా చిన్నగా వచ్చింది కాబట్టి ఇంకోటి చదువు, నాలుగో అధ్యాయం చెప్పుకున్నాం. అధ్యాయం నాలుగు. విష్ణుమూర్తి జయము జయము, రమావల్లభ శరణు శరణు, మహాపురుష దైత్యారి కామజనక సర్వ కామ ఫలప్రద మహావరాహ గోవింద మహాయజ్ఞ స్వరూపక మహావిష్ణు ధ్రువేష జగదుత్పత్తి కారణ మత్స్యావతారం ధరించి వేదాలను ఉద్ధరించావు. సత్యవ్రత ధరాధీశ సుర కార్య సాధక అమృతాప్తికర ఈశాన నమో నమః. శివుడు శివుణ్ణి స్తుతించుకున్నాము, విష్ణుమూర్తిని స్తుతించుకున్నాము. ఇంకా ఆది దైత్యుడిని సంహరించడానికి ఆది శోకర రూపం ధరించిన వాడా, భూమి భారావహ కూర్మరూప హిరణ్యకశిపుడిని మట్టు పెట్టడానికి నరసింహావతారం ఎత్తినవాడా, బలిచక్రవర్తిని కికుంకురించడానికి వామనమూర్తివై అయిన వాడా, దుర్మార్గులైన క్షత్రియుల్ని అంతమొందించడానికి రేణుక జమదగ్నులకు పుత్రుడవైన పరశురామ, దశకంధర సంహారం కోసం భూలోకాన అవతరించిన దాశరథి, కంస దుర్యోధనాది రాక్షసాంశలను తునిమి భూభారం తొలగించడానికి ధర్మ సంస్థాపనకు కృష్ణావతారం ధరించినవాడా, పశుహింసను వారించి దుష్ట యజ్ఞాలను నిషేధించిన బుద్ధావతార, దుష్టుల పాలనలో మగ్గిపోతున్న లోకాన్ని కాపాడటం కోసం కలికి రూపం ధరించినవాడా. బుద్ధావతారం అంటే ఇక్కడ ఇప్పుడున్న బుద్ధావతారం కాదు. అప్పుడు కృతయుగంలో రాక్షసులకి శక్తిని అంటే వాళ్ళ యజ్ఞాలు యాగాలు క్రమం తప్పకుండా చేసేవారు. వాళ్ళకి పుణ్యం ఉండటం వల్ల చంపటానికి లేకపోవటం వల్ల బుద్ధుడు అవతరించి పూజలు పునస్కారాలు అవసరం లేదని చెప్పి వాళ్ళతో మానిపించి వాళ్ళ పుణ్యాన్ని పుణ్యం ఉంటే అప్పుడు బుద్ధావతారం ధరించాడు. ఈ బుద్ధావతారం అంటే ఈ బుద్ధావతారం కాదు, చెప్పాలనిపించి చెప్తున్నా. వాడు వాళ్ళు ఇంకా యజ్ఞాలు యాగాలు మానేసి అన్ని చేయకపోవటం వల్ల అప్పుడు వాళ్ళని చంపటానికి దేవతలకి అవకాశం వచ్చిందన్నమాట. అప్పుడు అది సంగతి. అది బుద్ధావతారం అంటే విష్ణుమూర్తి అప్పుడు బుద్ధావతారంగా వచ్చాడు, ఈ బుద్ధుడు కాదని. ఈ బుద్ధుడు బుద్ధత్వం పొందిన ఆయన, అలాగా బుద్ధత్వం అని చెప్తారు అంతే. ఇంకా కలికి రూపం ధరించిన వాడా, శిష్ట రక్షణకు దుష్ట శిక్షణకు దశావతారాలు ఎత్తి సర్వ దుఃఖ హరుడవయ్యావు. భక్తుల ఆర్తిని తొలగించడం కోసం స్త్రీ జన్మలే కాదు జల జల జంతువుల రూపాలను కూడా ధరించావంటే నీకంటే దయానిధులుంటారా? భక్తార్తిహర నమో నమః నమో నమః. దేవతలు భక్తి ప్రపత్తులతో స్తుతించి సాష్టాంగపడ్డారు. గదాధరుడు ప్రసన్నుడయ్యాడు, మందహాసం చిందించాడు. దేవతలారా, నేను ప్రసన్నుడిని అయ్యాను, మీకింకా భయం లేదు. వేదనలన్నీ మర్చిపోండి. భరింపరాని మీ దుఃఖాన్ని తొలగిస్తాను. ఎంతటి దుర్లభమైన వరమైనా సరే ఇస్తాను, కోరుకోండి. మీ స్తోత్రము ఇంతగా నన్ను ఆనందింపజేసింది.
శుచి అయి ఈ స్తవాన్ని పఠించిన వానికి ఏ దుఃఖాలు రావు. అనారోగ్యం గాని దారిద్ర్యం గాని వారి ఇళ్ల దరిదాపులకైనా రావు. దుష్ట గ్రహ భూత ప్రేత పీడలు ఉండవు. మంచి సంతానంతో భోగభాగ్యాలతో సుఖాలను అనుభవిస్తూ చిరకాలం జీవిస్తారు. వెయ్యేలా ఈ స్తోత్రం సర్వార్థ సాధకం, భుక్తి ముక్తి ప్రదాయకం. విబుధులారా, మీ మనస్సులో బాధ ఏమిటో చెప్పండి, తప్పకుండా తొలగిస్తాను అని మాత్రం కూడా సందేహించకండి. శ్రీహరి ప్రసంగంతో ఇంద్ర రుద్ర బ్రహ్మాది దేవతలకు ఉత్సాహం కలిగింది. వింధ్య వృత్తాంతం విన్నవించారు. అధ్యాయం నాలుగు సంపూర్ణం. రెండు వందల ముప్పై ఒకటవ భాగంగా చెప్పుకుంటున్నాం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.